పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖమ్మం నుంచి పోటీ చేసిన రామసహాయం రఘురాంరెడ్డి గారికి ఓట్లు వేసి సుమారు 4,50,000 మెజార్టీతో గెలిపించిన ఖమ్మం నియోజకవర్గ ఓటర్ మహాశయులకు, ప్రజలకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే కొత్తగూడెం నియోజకవర్గం నుంచి భారీగా 76,000 మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గ ప్రజలకు, పాల్వంచ మండల పట్టణ ప్రజలకు సుమారు 31,000 మెజార్టీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రామసహాయం రఘురాంరెడ్డి గారు ఖమ్మం ఎంపీగా ఢిల్లీలో ఆయన బాణి వినిపించి ఖమ్మం నియోజకవర్గం ప్రజలకు సమస్యలన్నీ పరిష్కారం అయ్యేలా ఆయన కృషి చేస్తారని ఆశిస్తున్నాం. రాష్ట్ర మంత్రులు, జిల్లాకు చెందిన భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారి అండదండలతో వారి సలహా సూచనల మేరకు కొత్తగా ఎంపీగా ఎన్నికైన రఘురాంరెడ్డి గారు ఖమ్మం జిల్లా అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి నాతో పాటు ఉన్న కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.